అందరికి నమస్కారం, శుభ సాయంత్రం. ప్రధానమంత్రి గారు, గౌరవ ప్రధానమంత్రి గారు ఆగస్టు పదిహేను రోజు ప్రకటించిన విధంగా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఆర్థిక మంత్రులు, ఇతరత్ర మిగతాలు ఒప్పుకున్నట్టయితే రేటు స్ట్రక్చర్ జిఎస్టిలో ఎలా ఉండబోతుంది అనే దాని మీద సిఎన్బిసి వాళ్ళు ఈరోజు ఒక ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అంటే ప్రభుత్వం నుంచి అందుతున్న సమాచారం ప్రకారంగా వాళ్ళు కొన్ని కేటగిరీస్ తీసుకొని ఈ కేటగిరీస్ ప్రకారంగా రేట్ ఆఫ్ ట్యాక్స్ ఈ విధంగా ఉండబోతుంది అని చెప్పి వాళ్ళు ఒక చార్ట్ తయారు చేసి ఇచ్చారు. ఇది సిఎన్బిసి టీవీ నుంచి అందిన సమాచారం ప్రకారం, వారికి గవర్నమెంట్ సోర్స్ నుంచి వచ్చిన సమాచారం ప్రకారం ఈ వీడియో ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ముఖ్యంగా ట్రావెల్ అండ్ హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో current G S T rate, proposed rate ఎలా ఉందంటే, బిజినెస్ క్లాస్ ట్రావెల్ ట్వెల్వ్ ఉంటే ఫైవ్ కాబోతున్నాయి. ఎకానమీ ట్రావెల్ ఫైవ్ ఉంటే ఫైవ్ లాగే ఉంటుంది. అలాగే హోటల్ స్టే ఏడు వేల ఐదు వందల లోపు కానీ ఉన్నట్టయితే ట్వెల్వ్ నుంచి ఫైవ్కి తగ్గుతున్నది. హోటల్స్ ఏడు వేల ఐదు వందల పైన ఉన్నట్టయితే అలాగే ఎయిటీన్ పర్సెంట్ కంటిన్యూ అవుతుంది. ఇక ఆటోమొబైల్కి వచ్చేప్పటికి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నవి ఎయిటీన్లోకి వస్తున్నాయి. లగ్జరీ కార్స్ ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీకి వెళ్తున్నాయి, ఫార్టీ పర్సెంట్. అలాగే టూ వీలర్ ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్కి, అలాగే ఆటో కాంపోనెంట్స్ ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్కి వస్తున్నాయి. Next telecom and information technology సంబంధించి మొబైల్ ఫోన్లు కానివ్వండి, వైఫై, టెలిఫోన్ బిల్స్, ల్యాప్టాప్స్, అలాగే కంప్యూటర్లు, ట్యాబ్లెట్లు ఏమున్నా సరే ప్రజెంట్ ఎయిటీన్ పర్సెంట్ ఉంటే ఫ్యూచర్లో కూడా అవి ఎయిటీన్ పర్సెంట్ అలాగే ఉండబోతున్నాయి. ఇక హెల్త్ కేర్ అండ్ ఫార్మాకు సంబంధించి health insurance premium five percent కానీ నిల్ కానీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ ఫైవ్ పర్సెంట్ కానీ నిల్ కానీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మెడికల్ ఎక్విప్మెంట్ కూడా ఫైవ్ పర్సెంట్ కానీ నిల్ కానీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇది జనరల్ పబ్లిక్ సంబంధించింది, at large majority people benefit పొందుతున్నారు కాబట్టి దీన్ని ఫైవ్ పర్సెంట్ కానీ నిల్లో కానీ తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈ సిఎన్బిసి టీవీ వాళ్ళు చెప్తున్నారు. అలాగే ఎఫ్ఎంసీజీ గుడ్స్ సంబంధించి ఫుట్వేర్ ట్వెల్వ్ నుంచి ఫైవ్కి, అలాగే అబోవ్ వన్ థౌజండ్ ఎయిటీ నుంచి ఎయిటీన్కి అలాగే ఉంటుంది. క్లాత్స్ ఫైవ్ నుంచి ఫైవ్ అలాగే ఉంటుంది. అబోవ్ వన్ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఫైవ్ పర్సెంట్ వస్తు ఫైవ్ పర్సెంట్కి వస్తున్నాయి. ఘీ ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి వస్తున్నాయి. అలాగే రియల్ ఎస్టేట్ అండ్ కన్స్ట్రక్షన్ సెక్టార్లో ఇక్కడ మేజర్ బెనిఫిట్ ఇస్తున్నారు. సిమెంట్ ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్కి వస్తుంది. ట్రాక్టర్లు ట్వెల్వ్ నుంచి ఫైవ్కి వస్తున్నాయి. వాటర్ స్ప్రింక్లర్స్ ట్వెల్వ్ నుంచి ఫైవ్కి వస్తున్నాయి. ఇవి ఇప్పుడు వరకు ఉన్న క్లుప్తంగా అందిన సమాచారం. గవర్నమెంట్ సోర్స్ నుంచి అందిన సమాచారాన్ని సిఎన్బిసి టీవీ వాళ్ళు మన ముందుకు తెచ్చే ప్రయత్నం చేశారు. దీన్ని వాట్సాప్లో దొరికిన ఆధార సమాచారం ఆధారంగా మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. నమస్తే.